ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, కొండ లక్ష్మణ్ బాపూజీ అమరే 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 కొండ లక్ష్మణ్ బాపూజీ.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపురావు గారు వారు వర్ధంతి కార్యక్రమం, పదమూడు వర్ధంతి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న గౌరవ డిసిసిబి చైర్మన్ గారు Addi Bhoja Reddy గారు, మిగతా సంఘాల నుంచి వచ్చిన నాయకులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. సో మన అందరికీ తెలుసు, కొండా లక్ష్మణ్ బాపురావు గారు వారు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఆసిఫాబాద్, ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల్లో అక్కడ వారు పుట్టారు. సో వారు బేసికల్గా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ ఈ ఏవైతే రాష్ట్రం రావడం జరిగింది దానికి వారు ఒక ఐడియోలాగు, ఒక స్ఫూర్తిదాయకు. అంటే అప్పుడు ఉన్న అందరూ పొలిటికల్ పార్టీస్కి ఒక దిశానిర్దేశం చూపించి మళ్ళీ ఏ విధంగా తెలంగాణ సాధించాలి దానికి కష్టపడ్డారు. ఇప్పుడు ఉన్న కూడా ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. సో వారు ఆశలు తీసుకొని మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు కావచ్చు, మిగతా అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకి ఏ విధంగా దగ్గరే కూడా తీసుకొని వెళ్ళి మనము తెలంగాణ ఏవైతే ఆశలు ఉన్నాయో వాటికి సాధించాలి. వాటికి స్ఫూర్తి కూడా కొండా లక్ష్మణ్ బాపురావు గారు ఉన్నారు కాబట్టి ప్రశాసనం తరఫు నుంచి కూడా, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా అన్ని సంఘాలతో, అన్ని పొలిటికల్ పార్టీస్తో సమన్వయం చేసుకుంటూ ఆరు గ్యారంటీ పథకాలు జనాలకి దగ్గరగా ఉండి తీసుకునే విధంగా చర్య కూడా తీసుకుంటున్నాము. అందరికీ కూడా తెలియజేస్తూ ఇటువంటి మన మహనీయులు జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి ఒక్క సందర్భంలో కూడా ప్రజా మన ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఒక్క రోజు మాత్రమే కాదు, ప్రతి రోజులు కూడా మనం వారు ఏవైతే స్ఫూర్తి ఉన్నాయో, వారు ఏవైతే ఆశలు ఉన్నాయో అధికారులు కూడా స్మరించి, అధికారులు కూడా గుర్తించి మన డైలీ అడ్మినిస్ట్రేషన్లో కూడా పాటించాలి. అధికారులు కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా, ఎందుకంటే అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కలిసినే ప్రభుత్వం ఏవైతే ఆదేశాలు ఉన్నాయో సాధించగలుగుతాం కాబట్టి ప్రజలు కూడా వారు ఏవైతే స్ఫూర్తి ఉన్నాయో, వారు ఏవైతే ఆశలు ఉన్నాయో మనం ఏ విధంగా సమాజం కూడా సేవ చేసుకోవచ్చు, తెలంగాణ ఎందుకు ఏర్పడ్డాయి, దానికి కారణం ఏమున్నాయి, అవి కూడా మనం ప్రతిరోజు కూడా గుర్తిస్తూ మళ్ళీ మనం ఆరు గ్యారంటీ కానీ మిగతా అన్ని సంక్షేమ పథకాలు కూడా చక్కగా కూడా అమలు చేస్తున్నాము కాబట్టి.